రే ఇట్రా.
ఏంటి సార్?
అక్క ఎక్కడికి వెళ్ళింది?
తెలియదు సార్.
ఏంట్రా కాలేజీకి పోలేదు, రెస్టారెంట్కి రాలేదు, ఎక్కడికి వెళ్ళింది?
నాకు తెలియదు సార్.
మీరంతా ఏం చేస్తున్నారు? పోరా. రాధిక, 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 Radhika, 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 Radhika.
Radhika అని
పైన ఐసీలో
అంకుల్, అంకుల్ ఏమైంది?
పాయిజన్ తాగేసిందయ్యా.
పాయిజన్?
నా గురించి కనీసం ఆలోచించకుండా ఇలా ఎందుకు చేసిందో.
అంకుల్ ఏమీ కాదు అంకుల్, రిలాక్స్.
జయరామ్, రాధిక ఎందుకు ఇలా చేసింది? చాలా మంచి అమ్మాయి. ప్రాబ్లం ఏంటో కనుక్కొని మీరు వెంటనే క్లియర్ చేయండి. ఒకసారి సూసైడ్ అటెంప్ట్ చేస్తే వాళ్ళకి మరలా మరలా అవే థాట్స్ వస్తూ ఉంటాయి. Okay, don't worry.
ఉండండి అంకుల్, నేను వెళ్ళి మాట్లాడతాను.
అలాగే బాబు.
రాధి, ఏంటి రాధి ఈ పని?
గురువుని నేను నమ్మాను, కానీ వాడు మంచివాడు కాదు సత్య. నన్ను మోసం చేశాడు. ఇక మీదట నాకు ప్రాణంతో ఉండడానికి అర్హత లేదు.
రాధి, రాధి, గురువు గురించి నాకు తెలుసు. నేను చెప్తే వాడు వింటాడు. నువ్వే తొందరపడ్డా.
లేదు సత్య.
నీకు వాడికి పెళ్లి జరిగి తీరుతుంది. నువ్వు ధైర్యంగా ఉండు. ఎక్కడికి రా బయలుదేరావు?
ఒక అర్జెంట్ పని, ఊరికి వెళ్తున్నాను.
ఎందుకు అబద్ధం చెప్తున్నావు? రాధిక చచ్చిపోతే పోలీసులు వస్తారా నీకు భయం?
రేయ్, నేనెందుకు భయపడతాను రా?
నీకు భయం ఏంట్రా? భయం ఉంటే అలాంటి పని చేస్తావా?
రే, తాన్ని పెళ్లి చేసుకోనని చెప్పావంట, ఎందుకలా చెప్పావు?
ఇంట్లో ఒప్పుకోరు.
ఎవరు? అమ్మా నాన్న? నేను మాట్లాడతాను.
వద్దు.
ఎందుకురా వద్దంటున్నావు?
వద్దంటే వద్దు. ఏంటి అందరు కలిసి నన్ను ఫోర్స్ చేస్తారేంటి?
రే, మేమంతా నీ ఫ్రెండ్స్ రా.
ఫ్రెండ్షిప్ కూడా లిమిట్స్ ఉంటాయి, నాకంటూ పర్సనల్స్ ఉండవా? ఏయ్, ఇప్పుడు చెప్తున్నాను వినండి. నేను తను పెళ్లి చేసుకోను, మా ఇంట్లో చూసిన సంబంధమే చేసుకుంటాను.
నిన్ను
సత్య, ఏంటి ఏమైంది?
ఏం లేదమ్మా, ఏం లేదు, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి.
నిన్నటి నుంచి ట్రై చేస్తున్నారా? నంబర్ మార్చిందేమో.
దేవా, సత్యకి గురికి పట్టలేదు. గురువుని మన వైపుకు తిప్పుకుంటే సత్యగండ ఒక ఆట ఆడుకోవచ్చు.
నీ ఐడియాస్ విని ఎన్నిసార్లు తన్నులు తినాలి? ఇన్సల్ట్ గా ఉందిరా. ఇంకొకసారి ఐడియాలు గీడియాలు ఇవ్వడానికి వచ్చావంటే నిన్ను. ఆల్రెడీ మీ గ్రూప్కి నాకు రెండు మూడు సార్లు గొడవలు జరిగాయి. అదంతా నీకు తెలుసు అనుకో. బట్ నీ ప్రాబ్లం నాకు అర్థమవుతుంది. కానీ ఈ ప్రాబ్లం నుంచి నేను ఎలా బయటపడేయాలో నాకు అర్థం కావడం లేదు.
వేరే దారి లేదా?
ఉంది, ఒకే ఒక దారుంది.
బాగుందిరా. చిన్న కుర్రాళ్ళు ఏదో కాలేజీకి జాలీగా వెళ్తున్నారనుకుంటే దండతో వచ్చారు. సరే, ఎవరిని కొట్టారు, ఎవరిని బయటకు తీసుకురావాలి, ఏ స్టేషన్?
అన్నా, ఇది పోలీస్ మ్యాటర్ కాదు, ఒక అమ్మాయి మ్యాటర్.
అమ్మాయి మ్యాటర్?
మనోడితో ఒక అమ్మాయి తిరిగేది.
మంచి విషయమే, పెళ్లి చేసేద్దాం.
లేదన్నా, అలాంటిది ఏం లేదు. ఫ్రెండ్స్ గానే ఉండేవాళ్ళం. ఇప్పుడు ఫ్రెండ్స్ అందరూ పెళ్లి చేసుకోమని ప్రెషర్ చేస్తున్నారు, అందుకే.
ఎవరు?
సత్య అని వీడి ఫ్రెండ్.
రాయ్ వన్ రమ్మను.
అన్నా అలాగేనా.
సత్య, గురు బద్రికి మాలేశాడు. ప్రాబ్లం బద్రి వరకు వెళ్ళింది. ఇప్పుడేం చేద్దాం?
నమస్తే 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 నమస్తే. అరే commissioner sir, how are you?
Fine.
అవును, మీరు లాస్ట్ సాటర్డే రాలేదే?
ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, అవాయిడ్ చేయలేకపోయా.
It's okay. అరే నాటుకోడి పులుసు, అందులో గుంటూరు మిర్చి వేస్తారు, కారం ఇరగదీస్తుంది.
Thank you. Yeah yeah.
తినండి తినండి. రై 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 ఆయనకు చికెన్ వేయకండి రా, ఈరోజు శనివారం, ఆయిల్ బాత్ చేస్తుంటారు, చికెన్ హీటు, మటన్ ఫ్రై వేయండి. ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
మీరు తిన్నారా లేదా?
తిన్నాను సార్.
ఏమిటి సార్ ఒంటరిగా నిలబడ్డారు?
హైర్ ఆఫీసర్తో వచ్చాను.
అది స్టేషన్ లో హయ్యర్ ఆఫీసరు, జూనియర్ ఆఫీసర్. ఇక్కడ పార్టీకి వచ్చిన వాళ్ళందరూ ఒకటే, అందరూ గెస్ట్లే.
నేను ముందే చెప్పాను సార్, ఈయన ఎస్ఐ కాదు, నేను హెడ్ కానిస్టేబుల్ కాదు, ఆయన హైయర్ ఆఫీసర్ కాదని. ఇక్కడికి వస్తే అందరూ ఒకటేనని. ఓన్లీ విందు మందే.
కోదండం.
కొద్దిగా ప్లేట్ ఇవ్వయా, ఎందుకు మటన్ బిర్యానీ తినాలని ఈరోజు.
రండి సార్. నెలకొక సాటర్డే ఊళ్ళో ఉన్న అందరు విఐపీస్లను, హయ్యర్ ఆఫీసర్స్ ను పిలిచి విందివ్వడం మా ఇంట్లో ఎప్పటి నుంచో వస్తున్న ఒక పద్ధతి. ఇవో తినండి సార్ ప్లీజ్.
అన్నా, ఆ కుర్రాడు వచ్చాడన్నా.
నమస్తే అన్నా.
ఆ రావయ్య, మీ ఫ్రెండ్ నా దగ్గరకు వచ్చాడు. వాడినేదో పెళ్లి చేసుకోమని ఫోర్స్ చేసావట, అదంతా వద్దు, వదిలే.
అది కాదన్న విషయం ఏంటంటే,
ఏ విషయం ఏంటన్నది నాకు అనవసరం. వాడు నా దగ్గరకు వచ్చాడు, నన్ను నమ్మాడు, ఇందులో నువ్వు తలదూర్చొద్దు. <laughs> మీరు తినండి సార్. ఏయ్ హిరలాల్, కైసే ఆప్?
ఏ నా ఫ్రెండ్స్ ఎవరిని వచ్చి నన్ను అడిగితే నేను ఇంట్లో లేనని చెప్పు.
సరే.
మా
కొంచెం బయటికి రా.
ఏయ్ ఏంట్రా? ఏ అమ్మా
అమ్మా
వదలండ్రా నన్ను.
చాలా thanks అమ్మా.
వీడి వెధవని నాకు తెలుసురా, పాపం అమ్మాయి, అందుకోసమే పంపిస్తున్నాను. పెళ్లి బాగా జరిపించండి చాలు.
అమ్మా అమ్మా అమ్మా
సరేమ్మా.
తెలీదు.
చెప్తున్నాను.
తెలిసిందా హైదరాబాద్ ట్రాఫిక్ ఎలా ఉంటుందో? ఇలాగే ఉంటుంది మరి.
అరే ఎంతసేపు వెయిట్ చేయాలరా? టైం మూడు అవుతుంది, ఆకలిస్తుంది, త్వరగా పిల్లరాని.
దేవా టైం అవుతుంది, తిందామా?
రే మన గ్రూప్ లో కొత్తగా వచ్చి జాయిన్ అయ్యాడు చూడు ఒకడు, అదేరా గురు, వాడికి ఫోన్ చేసి రమ్మను.
ఓకే.
ఫోన్ స్విచ్ ఆఫ్ లో ఉంది.
Land line
పెళ్ళైపోయిందా?
లేదు.
ఇరవై సంవత్సరాలు. ఈ ఇరవై సంవత్సరాలలో మమ్మల్ని కాపాడండి అని నన్ను నమ్మి మెళ్ళో దండేసిన వాడు ఏ ఒక్కడు నష్టపోలేదు ఈ క్షణం వరకు. వాళ్ళు వాళ్ళ ప్రాబ్లం చెప్పి వెళ్ళిపోతారు, ఆ తర్వాత మొదలవుతుంది నా ప్రాబ్లం. ఎంత మందిని కలిసుంటాను, ఎంత మందిని ఎదిరించుంటాను, ఎంత మందిని అంతం చేస్తుంటాను ఈ పేరును కాపాడటం కోసం. ఏం ధైర్యంతో వాడిని ఎత్తుకొచ్చావురా? ఏంట్రా చంపేస్తారా? చస్తాన్రా, గెలవడం కోసం చస్తాను. భయం రా, ఈ భద్రికి ఎదురు తిరిగితే ఏం జరుగుతుందోనన్న భయం, అదే నా బలం. నా మాటకు కొంచెం కూడా విలువ లేకుండా వాళ్ళిద్దరికీ
అన్నా వాణ్ణి కాదన్నా కొట్టాల్సింది, వీణ్ణి కొట్టాలి. అన్నిటికీ వీడే కారణం.
వీణ్ణి కొట్టకూడదురా, చంపేయాలి. అప్పుడే నేనేంటో జనానికి తెలుస్తుంది.
బద్రి, ఇరవై సంవత్సరాలుగా నువ్వు ఎలా ఉన్నా సరే, కానీ ఇక నుంచి అన్నీ వదిలే. ఎందుకంటే నాకెలాంటి భయము లేదు. నేను సబ్ ఇన్స్పెక్టర్ని మాత్రమే. నా పైన inspector, A C, D C, C C, D G P, home secretary, home minister ఎంతమందైనా ఉండొచ్చు. కానీ నా దగ్గర ఒకే ఒక కంప్లైంట్ ఉంటే చాలు, వాళ్ళు ఎవరైనా నాకు ఆర్డర్ ఇవ్వటానికి సరిపోరు. నిన్ను లోపలికి పంపటం ఆపటం ఎవరి తరం కాదు. రేయ్, ఇవ్వరా కంప్లైంట్?
ఎందుకు సార్ కంప్లైంట్ ఇవ్వాలి? ఆయనంటే నాకు చాలా ఇష్టం. అవునండి, మీరంటే నాకు చాలా ఇష్టం. ఎవరైనా వచ్చి హెల్ప్ అడిగితే మీ ప్రాణం ఇవ్వడానికి కూడా సిద్ధపడతారు. ఇలాంటి గుణం ఎంతమందికి ఉంటుంది? ఉండదు. ఇందుకే మీరు నచ్చారు. అప్పుడప్పుడు తప్పు చేసిన వాళ్ళు వచ్చి హెల్ప్ అడిగితే వాళ్ళని కాపాడబోయి మంచి వాళ్ళని కష్టపెడతారు. మీలాంటి ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళు మంచి వాళ్ళకే కదా సహాయం చేయాలి. వాడొక అమ్మాయిని ప్రేమించానని మోసం చేశాడు. ఆ తప్పును వాడు క్యాజువల్గా తీసుకున్నాడు. ఆ అమ్మాయి చావబోయింది. వీళ్ళిద్దరినీ కలపాలని నేను అనుకున్నాను. వీడు మీ దగ్గరికి వచ్చి దాక్కున్నాడు. నా ఏం మిమ్మల్ని ఎదిరించడం కాదు, ఆ అమ్మాయి జీవితం కాపాడ్డాం. ఆ అమ్మాయి లైఫ్ని కాపాడమని నేను మీకు ఈ దండ వేస్తే ఇది రెండో దండ. ఆ అమ్మాయి లైఫ్ని పాడు చేయడానికి వాడు మొదలు.
ఏంటమ్మా ఉద్యోగానికి రిజైన్ చేసావంట, వేరే ఏదైనా ప్లాన్ చేసుకున్నావా?
అది కాదమ్మా, మనసు బాగోలేదు. కొన్ని రోజులు ముంబైలో పిన్నింటికి వెళ్తానమ్మా.
మీ నాన్న దృష్టిలో నువ్వు బాగా సంపాదించాలి, కానీ నాకు మాత్రం నువ్వు సుఖంగా ఉంటే చాలు. జాగ్రత్తగా ఉండు నాన్న.
మీ అమ్మ నన్ను తప్పుగా అర్థం చేసుకుంది. నువ్వు సంపాదించడం ముఖ్యం కాదు, ఈ వయసులో కష్టపడాలి. అందుకే నేను తపన పడుతున్నాను. అవును, నువ్వెప్పుడు బయలుదేరుతున్నావు?
ఇవాళ గురు రాధికాళ్ళ పెళ్లి నాన్న, అది అవగానే ఎయిర్పోర్ట్కి వెళ్తాను.
రండి.
ఏంటి గణపతి ఇంత లేటుగా వస్తున్నావు?
మనసేం బాగోలేదయ్యా.
ఏమైంది?
గురు పెళ్ళై సెటిల్ అయిపోతున్నాడు, నువ్వేమో ఫారిన్లో సెటిల్ అయిపోతున్నావు.
అంతేనా?
నా కొట్టే కళ్ళ లేకుండా పోతుంది.
నీకేంటి, నెక్స్ట్ గ్రూప్ వస్తుంది కదా,
తర్వాత గ్రూప్లో సత్యాలంటి వాళ్ళు వస్తే పర్లేదు, నీలాంటి పోరంబోకులు వస్తే ఏం చేయాలా?
వచ్చిన పని చూసుకోరాదు.
I'm sorry Satya.
A it's okay రా, వెళ్ళండి కూర్చోండి.
హాయ్.
సత్య, మా అమ్మాయి జీవితమే కాదు, మా అందరి జీవితాలు కాపాడా. Thanks బాబు.
అంకుల్, అదంతా ఏం లేదు, రండి.
అవును, అబ్రాడ్కి వెళ్ళిపోతున్నాం తెలిసింది, ఇక్కడే ఉండొచ్చు కదా.
అంకుల్, ఫ్లైట్కి ఇంకా త్రీ అవర్స్ టైం ఉంది. వన్ అవర్ బిఫోర్ చెకింగ్కి వెళ్ళాలి. హాఫ్ అన్ అవర్ జర్నీ. ఇప్పుడు మాట్లాడే టైం లేదు, పదండి పెళ్లి చూద్దాం. సరే వెళ్ళొస్తాను.
Bye Satya,
Have a good married life.
Thanks రా.
take care.
Bye uncle.
అలాగే బాబు.